హలో అండి. ఫాల్ కలర్స్ చాలా బాగున్నాయి కదా! మేము స్టోర్కి వెళ్తుంటే దానిలో ఇలా కనిపించాయి అనమాట. చాలా అందంగా అనిపించింది నాకు, అందుకే క్యాప్చర్ చేశాను. అండ్ సాషా అయితే పడుకుంది. నేను విండో ఓపెన్ చేసి వీడియో తీసేసరికి దానికి చాలా వచ్చేసింది, నా మీద అరిచింది గట్టిగా. తర్వాత హోమ్ డిపో వెళ్ళాము, మాకు కావాల్సిన వస్తువులు తీసుకొని బయటకు వస్తున్నాము. ఈ కార్డ్ చూసారా, ఫస్ట్ టైం మాకు కనిపించింది అనమాట. సాషాని దాంట్లో కూర్చోబెట్టాము. దాంట్లో వీల్ని అసలు రొటేట్ చేస్తూనే ఉంది సాషా ఫాస్ట్గా వెళ్ళాలి అని చెప్పి. అండ్ చాలా అంటే చాలా నచ్చింది. ఆ స్టోర్ అంతా తిరిగింది. అండ్ బయటకు వచ్చాక అస్సలు బయటికి రావట్లేదు అనమాట. దిగనంటే దిగనని కూర్చుండిపోయింది. ఇంకా మళ్ళీ పార్కింగ్ లాట్లోనే అటు ఇటు తిప్పి ఫైనల్గా లోపలైతే పెట్టాలని చెప్పి లోపల పెట్టి కార్ సీట్లో బలవంతంగా కూర్చోబెట్టామన్నమాట. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తే ఏడుస్తుందని చెప్పి తర్వాత ఇంకో స్టోర్లో తిప్పాల్సి వచ్చింది. డాలర్ స్టోర్కి వచ్చాము. ఇక్కడంతా హాలోవిన్ డెకర్ ఉంది చూడండి. కాళ్ళు చేతులు రక్తాలు, బాబోయ్ వీళ్ళు ఇవి ఎందుకు పెడతారో అర్థం కాదు. నేను సడన్గా నిన్న మేము బయటికి వెళ్ళేటప్పుడు ఒక కార్లో చెయ్యి చూశాను అనమాట బయటికి వేలాడుతూ. అంటే మనం అంత అటెన్షన్గా చూడం కదా, సడన్గా భయం వేసింది నాకు. కానీ ఇంకెప్పుడు ఇదంతా హాలోవిన్ మంత్ కాబట్టి ఇవి కామన్ అనమాట. చూడండి ఆర్ఐపి అని చెప్పి అండ్ ఈ skeletons, lot of stuff హాలోవిన్కి సంబంధించింది ఉందన్నమాట. నేను సాషాకి కాస్ట్యూమ్ కోసం చూస్తున్నాను కానీ నాకు ఇక్కడ ఏమంత సింపుల్గా దొరకలేదు. జస్ట్ ఒక ఫేరీ వింగ్స్ అవి తీసుకున్నాను. నాకైతే ఇలా సింపుల్గా పంప్కిన్ క్యాండిల్స్వి డెకోర్ అంటే చాలా ఇష్టము హాలోవిన్కి సంబంధించి. అదర్వైజ్ మిగతావన్నీ కొంచెం స్కేరీగానే ఉంటాయి. మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ బ్యాగ్స్ చూసారా, ఇవి కూడా హాలోవిన్స్కి రిలేటెడే. చాలా అంటే చాలా స్టఫ్ ఉంది ఇక్కడ స్టోర్లో. అండ్ then నేను for the first time candies చూసాను అనమాట, హాలోవిన్ క్యాండీస్. అవి ఇంకా స్కేరీగా ఉన్నాయి. అండ్ నేను తీసుకున్న ఫెయిరీ వింగ్స్ సాషాకి చాలా నచ్చాయి అనమాట. వాటిని పట్టుకుని స్టోర్ అంతా తిరిగింది. ఈరోజే వేసుకోవాలని అనుకుందనమాట. ఇంకా ఫైనల్గా ఎలాగోలా ఎంగేజ్ చేసి వాటినైతే జాగ్రత్తగా పెట్టేశాను. ఇవే అనమాట ఫెయిరీ వింగ్స్. అండ్ then మా హస్బెండ్ ఇక్కడ దానికి మాస్క్ వేయాలనుకున్నారు, బట్ ఎందుకులే మళ్ళీ కొంచెం భయపడుతుందని చెప్పి తీసేశారనమాట. చూసారా, మళ్ళీ ఒకసారి రౌండ్ వేస్తా అని చెప్తే దాంట్లో కార్ట్లో కూర్చోబెట్టి కాసేపు అలా తిప్పి తీసుకొచ్చాము ఇంటికి.